జాతర అని చెప్పాను కదండి. ఇప్పుడైతే సూపర్ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మందుగుండు సామాన్లు క్రాకర్స్ కాలుస్తారు. మీకు ఒకసారి చూపించేద్దామని నేను లైవ్లోకి వచ్చా. Just be online. మాకైతే ఇంటి దగ్గర నుంచే కనిపించేస్తుందండి ఇది, మేము వెళ్ళనవసరం లేదు, చాలా పక్కనే ఉంటుంది. లైన్లో ఉండండి. అలా చాలా సందడిగా ఉంటుంది. ఇది ఒక క్రాకర్స్ కాల్చే పోటీ, ఇది అంటే కాంపిటీషన్. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా వచ్చి ఒక్కొక్క గ్రామం నుంచి క్రాకర్స్ అయితే కాలుస్తారు. నేనైతే మా టెర్రాస్ మీదకి వెళ్తున్నాను. Just be online. ఇందులో గెలిచిన వాళ్ళకి ఒక తులం బంగారం అని అలాగా ఫస్ట్ ప్రైజ్ ఏదో ఒకటి ఇస్తారు. నేనైతే చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నానండి, పెళ్ళైన దగ్గర నుంచి. మీకు కూడా ఒకసారి లైవ్లో చూపించేద్దామని. నేను ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇంటి దగ్గరే ఉంటాం. ఇప్పుడు అసలు వెళ్ళే పరిస్థితి కూడా కాదు, చాలా రష్ ఉంటుంది విపరీతంగా. ఇసుకేస్తే అసలు రాలదు. నేనైతే మా టెరాస్ మీదకి వచ్చేసాను. ఇప్పుడు టెరాస్ మీద ఉన్నాను. మీకు దూరంగా కనిపిస్తుంది చూడండి, అదే అదిగోండి అదే. నిన్నంతా ఎగ్జిబిషన్ గ్రౌండ్ చూపించాను కదా మీకు, వీరుళ్ళమ్మ జాతర లైవ్ పెట్టాను కదా నా ఛానల్లో చూడండి. అదే మా ఇంటి దగ్గర నుంచి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు క్రాకర్స్ కాల్చేదైతే మా ఆపోజిట్, మా ఇల్లు ఆపోజిట్లో ఉండే స్కూల్ గ్రౌండ్స్లోనే అవుద్ది.